ఛాలెంజ్ 30 సెకండ్లలో ఎన్ని పిక్కలు చిక్కగలం?
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఉద్యాన ప్రాంతంలో ఒకానొక జీడి తోట. ఈ పంట వేసవి కాలంలో మాత్రమే వస్తుంది. అయితే మా రైతులందరూ ఈ పళ్ళను సేకరించి బకెట్లలో మోసుకొచ్చి ఒకానొక చోట ఇలా కుప్పలుగా పోస్తారు. దీన్ని బస అని మేము అంటాము. అయితే పిక్కల్ని ఇలా వేరు చేస్తాము. ఇలా వేరు చేయడాన్ని పిక్కలు చిక్కడం అంటారు.
ఛాలెంజ్ 30 సెకండ్లలో ఎన్ని పిక్కలు చిక్కగలం? 1 2 3. 1 2 3 4 5 6. అది పులి పళ్ళు వస్తే కష్టం. 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 స్టాప్. 26 27. స్టాప్. ఎన్ని పిక్కలు చిక్కినా చూడండి. 5 10 15 20 25 28 పిక్కలు. ఫ్రెండ్స్, నేనైతే 28 పిక్కలు చిక్కాను. మీరు ఎన్ని పిక్కలు చిక్కగలరో ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి.